తల్లాడ మండలం, తల్లాడ, ఖమ్మం జిల్లా, తల్లాడ గుంటుపల్లి వెంకటయ్య నా పేరు. నేను తెలంగాణ రైతు సంఘం మండల కార్యదర్శి, సిపిఎం పార్టీ. మేము ప్రజలకి అనునిత్యం ప్రజలకి చెరువులో ఉంటూ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి అధికారులకు చెప్పడం కూడా జరుగుతూ ఉంది. అదే సందర్భంలో మిషన్ భగీరథలో, మిషన్ భగీరథ అనేది మాకు తల్లాడకి ఎప్పుడూ నీళ్లు సక్రమంగా వచ్చిన పాపాన పోలేదు. మాకు అంతకుముందు ఒక సిస్టమ్ బోర్లు వేసి వైరా చెరువు దగ్గర ఆ బోర్ల ద్వారా మాత్రమే నీళ్లు ఇవ్వటం జరుగుతుంది. అప్పుడప్పుడు ఆ బోర్ల ద్వారా కూడా సక్రమంగా పైపులు పగిలిపోయి నీళ్లు అందని పరిస్థితి ఉంది. అయితే ఈ మిషన్ భగీరథ ఇప్పుడు దాకా కాంట్రాక్ట్ చేతిలో మొన్నటిదాకా ఉండి కాంట్రాక్ట్ కూడా దాన్ని ఆ మిషన్ భగీరథకు సంబంధించి మాకు ఫిల్టర్ చేయని పరిస్థితి ఉంది. ఫిల్టర్ చేయడానికి కూడా ప్రభుత్వం డబ్బులు ఇస్తూ ఉంది. ఆ ఫిల్టర్ చేయకుండా ఆ నీళ్ళే ఇస్తూ ఉన్నారు. ప్రజలు అనేక సార్లు గోల చేసి అధికారులకి మీడియా ద్వారా కానీ కనీసం ఫోన్ల ద్వారా తెలియజేసినా కానీ మిషన్ భగీరథ అధికారులు అసలు పట్టించుకున్న పాపాన పోవట్లేదు. ఇప్పుడు కూడా మిషన్ భగీరథ మాకు వైరా చెరువు దగ్గర నుంచి, మాకు దగ్గరలో ఉన్న వైరా చెరువు దగ్గర నుంచి ఉంది. ఆ లైను పగిలిపోతూ ఉంటుంది. నీళ్ళ వాళ్ళు మోటార్లు వదిలితే అవి పగిలిపోయి మళ్ళీ దాన్ని రిపేర్ చేయటం, మళ్ళీ పగిలిపోవటం. మరి అది ఎక్కడ ఫాల్ట్ ఉందో ఇన్ని సంవత్సరాల నుంచి, కనీసం 5 సంవత్సరాల నుంచి దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. చేస్తూ ఉంటారు, అది నీళ్ళు రావు. కనీసం మిషన్ భగీరథ పైపులకి మా ఊళ్ళోకి ఒక్క రోజైనా కనీసం పర్యవేక్షణ, దానికి సంబంధించిన పర్యవేక్షణ అధికారులు వచ్చి పరిశీలన చేయాలని, అట్లాగే ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కావచ్చు, మంత్రి గారు శ్రీనివాసరెడ్డి గారు కనీసం దీన్ని పట్టించుకుంటే తప్ప ఇక్కడ మాకు అధికారులు పట్టించుకొని చేయని పరిస్థితి ఉంది. ఇక్కడ అధికారులు మాత్రం ఎవరికి చెప్పినా, జేఈకి, ఏఈకి, ఎస్సీకి చెప్పినా కానీ కనీసం ఇక్కడ నీళ్ల సంగతి పట్టించుకునే పరిస్థితి లేదు. మరి మిషన్ భగీరథ ప్రభుత్వం నుంచి అన్ని కోట్లు డబ్బులు ఖర్చు పెట్టి దేనికోసం ఈ మిషన్ భగీరథ పెట్టారో దాన్ని ఖచ్చితంగా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఈ మీడియా ద్వారా మేము ఈ ప్రభుత్వానికి చెంపపెట్టుగా చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే మా మంత్రి గారు పట్టించుకుంటే సరే, తుమ్మల నాగేశ్వరరావు గారు, మా శ్రీనివాసరెడ్డి గారు పట్టించుకుంటే తప్ప మా మిషన్ భగీరథ ఇది సక్రమంగా ఉండదని ఖచ్చితంగా వారికి తెలియజేస్తూ, అట్లాగే కలెక్టర్ గారు కూడా దీన్ని దృష్టి పెట్టాలని, కలెక్టర్ గారు కూడా దృష్టి పెడితేనే ఇది అవుతుందని, లేకపోతే ప్రజలు నానా అవస్థలు పడుతున్నారని. ఇవాళ ఎస్సీ కాలనీలో కృష్ణాపురం దగ్గర ఒక బోరు ఉంటే కట్టా వెంకట నరసయ్య గారు బోరు ఎత్తే అందులో ఒక్క పైపే ఉంది. ఒక్క పైపులోంచి నీళ్ళు వస్తుంటే కృష్ణాపురం వాగు దగ్గర ఆ నీళ్ళే తెచ్చుకుంటున్నారు. కానీ మిషన్ భగీరథ నీళ్ళు కానీ ఏ నీళ్ళు కానీ ఇప్పుడు దాకా తల్లాడ ఎస్సీ కాలనీకి నీళ్ళు రాని పరిస్థితి ఉంది. ఈ రకంగా తల్లాడలో అవస్థలు పడతా ఉన్నారు ప్రజలు. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోవాలని తెలియజేస్తూ సెలవు.
ఎన్నాళ్ళు అవుతుంది పంపేసి? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సంవత్సరాల దాకా అవుతుంది.
4 సంవత్సరాలు?
4-5 సంవత్సరాలు అవుతుంది.
అయినా ఇప్పటివరకు మరి పంపులు ఎందుకు వేసారు?
అవి ఆ నీళ్ళు వస్తాయి.
ఈ ట్యాంకి ఇవి కేసీఆర్ నీళ్ళు, నల్లా నీళ్ళు
చెరువులో నీళ్ళు. ఏమి రావు.
మాది తల్లాడ ఎస్సీ కాలనీ అండి, శివాలయం బజారు. గత 30 సంవత్సరాల నుంచి కూడా మాకు నీళ్ళ ఎద్దడి బాగా ఇదిగా ఉన్నది. ఇంతవరకు ఎవరు కూడా ఈ నీళ్ళ గురించి సమస్య గురించి మాట్లాడిన వాళ్ళు లేరు. ప్రతి ఒక్క రాజకీయ నాయకులు చెప్పినా కూడా ఎవరు కూడా ఇంతవరకు కూడా సరైన పరిష్కారం చూపకుండా మాకు ప్రతి ఎండాకాలం మా ఏప్రిల్, మే ఈ 2 నెలలు మాకు ట్యాంకర్లు పెట్టి పంచాయతీ వారు నీళ్లు తోడుతున్నారు. ఇది ఇంత ఇబ్బంది మాకు ఎప్పుడు లేదు. జీవితాంతం కూడా మాకు ఇట్లే ఇబ్బందిగా ఉంటుంది. మాకు తాత్కాలిక ఎక్కువ పరిష్కారం మాకు చూపాల్సిన అవసరం ఉంది. మాకు శాశ్వత పరిష్కారం మాకు నీళ్ళ సమస్య బాగా తీర్చాలని మేము పంచాయతీ వారిని కానీ ఆర్ఎస్డబ్ల్యూ వాళ్ళని కానీ ఈ మిషన్ భగీరథ పైపు లైన్లు వేశారే కానీ వాటి వల్ల మాకు ఇంతవరకు ఒక సుఖం నీళ్ళు రావట్లేదు. వాటి కూడా పరిష్కారం చూపాలని మేము అధికారులు కోరుతున్నాము. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా మా సమస్య ఎంత ఇట్టే ఉంటుందే తప్ప ఇంతవరకు ఎవరు కూడా పరిష్కరించిన వాళ్ళు లేరు. మాకు సరైన సక్రమంగా మాకు నీటి సరఫరా చేసే ఉద్దేశంతో మేమందరం ఈ ఎస్సీ కాలనీ ఇప్పుడు ట్యాంకర్ వచ్చింది. ఈ ట్యాంకర్ కోసం ప్రత్యేకంగా మేము నీళ్ళ కోసం ఎదురు చూస్తున్నాం. ఈ నీళ్ళు ఒక 2-3 రోజులకు ఒకసారి వచ్చి ట్యాంకర్లో తోడి పోతున్నారు. కాబట్టి మాకు శాశ్వత పరిష్కారం చూపాలని మేము మిమ్మల్ని కోరుతున్నాం.